కోస్తాంధ్ర మీదుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనంతో ఏపీలో విస్తారంగా కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ తెలియజేసింది. దీని ప్రభావంతో ఏపీలో రేపు పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఎల్లుండి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం అవకాశం ఉందని, బుధ గురువారాల కోస్తాంధ్రలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వెల్లడించింది. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ పేర్కొంది. ఇటుక ఏపీలో కూడా వర్షాభావ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. నంద్యాల జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఉపరితల ఆవర్తనంతో ఏపీలో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అలాగే రేపు పిడుగులతో పాటు వర్షం కురిసే అవకాశం ఉంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల పదమూడున పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. బుధ గురువారాల్లో కోస్తాంధ్రలో వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. నంద్యాల జిల్లాలో అలాగే పశ్చిమ గోదావరి, ఏలూరు పలు జిల్లాలకు అలర్ట్ చేస్తూ ఉంది వాతావరణ శాఖ. ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోని పలు జిల్లాలకు అలర్ట్ చేస్తూ ఉంది. ప్రజలను కూడా లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తుంది. ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే ఛాన్స్ ఉండే నేపథ్యంతో పిడుగులతో రేపు పిడుగులతో వర్షం కురిసే ఛాన్స్ ఉంది. అలాగే ఈ నేపథ్యంలో ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు అధికారులు.